దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రై క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మాకు వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలండి. దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. చూడండి, మనకున్న సమస్యలు ఏదైనా ఉంటే అన్ని సమస్యలు మనం అందరితో చెప్పుకోలేమండి. కొందరు అందరికీ చెప్పుకోగలుగుతారు, కొందరు కొందరికి చెప్పుకోగలుగుతారండి సమస్యలు. చాలామంది చాలా సమస్యలు కూడా గుండా వెళ్తూ ఉన్నారు. ఆ సమస్యలను తట్టుకోలేక హృదయంలో వేదనతో, బాధతో ఉండి ఉండొచ్చండి. మేబీ వింటున్న సహోదరుడా సహోదరి, నీవు కూడా ఆ సమస్యలను అధిగమించలేనటువంటి స్థితిలో ఉంటూ వింటున్నావేమో. చూడండి, అప్పుడప్పుడు మనము కొందరికి కొన్ని విషయాలు షేర్ చేస్తూ ఉంటాం. నాకు ఈ సమస్య ఉంది, నేను ఈ సమస్య గుండా వెళ్తున్నానని షేర్ చేస్తూ ఉంటాం. కొందరు ఎప్పుడు కూడా షేర్ చేయాలని అనుకోరండి. కొందరు ఏం చేస్తారంటే, ఎన్నో సమస్యల గుండా వెళ్తూ ఉన్నారు కదా, ఎందుకు వీళ్ళు చెప్పుకోరు సమస్యలు, మాకు చెప్పొచ్చు కదా, వాళ్ళ కుటుంబం ఏందో, వాళ్ళ బిడ్డలేందో, వాళ్ళ భర్త ఏందో అని అనుకుంటూ ఉంటారండి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, కొందరు వాళ్ళకున్న సమస్యలను షేర్ చేసుకోవాలి అని అనుకోరండి. ఎందుకంటే మనం చూడండి, అప్పుడప్పుడు మనకున్న సమస్యలను మనం ఇతరులతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు విని ప్రార్థన చేస్తే బాగుంటుంది, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మన సమస్యలు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం, అలా మనకున్న సమస్యలు అన్నీ కూడా వాళ్ళకు వీళ్ళకు మరి చెప్పి అదంతా కూడా స్ప్రెడ్ అయిపోతే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనంటే వీళ్ళు ఈ సమస్యలో ఉన్నారంట, ఇట్లనంట అట్లనంట అని మాట్లాడుకుంటే అప్పుడు ఆ ఎవరైతే ఆ సమస్య చెప్పుకున్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారండి. అలా వ్యక్తులు లేరని చెప్పలేము. ఆ సమస్యలు నమ్మి చెప్పినప్పుడు ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకోకుండా ఇతరులతో మాట్లాడుతూ నవ్వుకుంటూ హేళన చేసేటటువంటి వ్యక్తులు ఉన్నారండి. కానీ నేను నమ్మి నీకు ఆ సమస్య చెప్పినప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలండి.
ఒకవేళ వాళ్ళ కుటుంబంలో నీకు తెలియదు, వాళ్ళ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, నీకు ఆ అర్థమవుతూ ఉంటే వాళ్ళను పోయేసి నీవు నీ సమస్య ఏంటిది, నీ కుటుంబం ఏంటి, నీ బిడ్డలేంటి, నీ భర్త ఏంటి, నాతో ఇంత ఫ్రీగా ఉంటావు కదా నాకు ఎందుకు చెప్పావు, ఇలాంటి మాటలు మాట్లాడకుండా వాళ్ళకు చెప్పడం ఇష్టం లేదని నువ్వు అర్థం చేసుకొని నువ్వేం చేయాలంటే వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయడము నేర్చుకోవాలండి. కానీ వెళ్ళి వాళ్ళను బాధ పెట్టి ఇంకా ఆ సమస్యలలో ఇంకా నీ మాటల ద్వారా వాళ్ళకి ఆ సమస్యలను అన్నింటి పెంచేటటువంటి వ్యక్తిగా నువ్వు ఉండద్దండి. ఎందుకంటే చూడండి, మనము చూస్తే ఆ చిన్నప్పుడు కూడా కొన్ని విషయాలు కొందరు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ అయినా షేర్ చేస్తుంటారు, కొందరు చెయ్యరు, వాళ్ళకి చేయడం ఇష్టం ఉండదు. అంటే ఫుడ్ని కూడా షేర్ చేయడం ఇష్టం ఉండదు. అంటే నేను అంటున్నా మీకు మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే కొంతమందికి కొన్ని షేర్ చేసుకోవడం ఇష్టం ఉండదు. కానీ మనం వెళ్ళి నీ సమస్య ఏంటి, నీ సమస్య ఏంటి అని అడుగుతూ వాళ్ళ హృదయాన్ని ఇంకా గాయపరుస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. వాళ్ళు ఆ సమస్య గుండా వెళ్తూ వాళ్ళు సొమ్మసిల్లిపోతుంటారు, ఆ బాధను అధిగమించలేకపోతుంటారు, వాళ్ళు ఉన్న ఆ స్థితి నుంచి లేవనే లేవలేకపోతూ ఉంటారు. మనం వెళ్ళి వాళ్ళను బాధ పెట్టి ఆ సమస్యని ఇంకా ఎక్కువ చేయకుండా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేద్దామండి. ఎవరికి అంటే లోకంలో ఉన్న ప్రతి బిడ్డకు సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయండి. ఆ వాళ్ళు ఉన్న ఆ స్థితిలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలా. దేవా, ఎవ్వరు ఎలాంటి సమస్య గుండా వెళ్ళినా నేను వారి కోసం ప్రార్థన చేస్తాను అనుకోవాలి. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను పెంచే బిడ్డలుగా మనం ఉండొద్దండి. వాళ్ళ వాళ్ళు ఎలా సొమ్మసిల్లిపోతున్నారో ఆ సమస్యని అధిగమించలేక, వాళ్ళు ఎలా నలిగిపోతున్నారో ఎవ్వరికి చెప్పుకోలేక, మరి కొంతమంది చెప్ప చెప్పుకోలేరండి. భర్తకు కానీ భార్య కానీ బిడ్డలకు ఎవరికి చెప్పుకుండా లోపల నగ నలిగిపోయే వ్యక్తులు ఉన్నారండి. మేబీ వింటున్న సహోదరు సహోదరి లోపలనే నలిగిపోతున్నావేమో వింటున్నావు. అయితే మనం ఏం చేయాలా? వాళ్ళు నీకు అలా అనిపించినప్పుడు నువ్వు ప్రార్థన చేయి. చూడండి, కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిది ఎనిమిది వచనంలో కూడా చూస్తే, నేను సొమ్మసిల్లి బహుగా నలుగుచున్నాను, నా మనోవేదనను బట్టి నేను కేకలు వేయుచున్నాను. చూడండి, సొమ్మసిల్లుతున్నాడు, ఇక్కడ నలిగిపోతున్నాడు, మనోవేదనను బట్టి కేకలేస్తున్నాడంట. అప్పుడప్పుడు ఆ సమస్యలను అధిగమించలేక ఎప్పుడైనా మనం మాట్లాడతాం కదా, ప్రభువా నా వల్ల కావడం లేదయ్యా అని మాట్లాడతామండి కంపల్సరీగా. ఆ సమస్యలను ఆ సొమ్మ సిల్ సిల్లిపోతూ నలిగిపోతూ మనోవేదన, మనసులో వేదనతో ఉంటూ ఏమంటామంట తెలుసా, కేకలు వేస్తూ వేస్తున్నాడంట ఇక్కడ.
కేకలు వేస్తామండి. నిజంగా కేకలు వేసి చెప్తాం, ప్రభువా నా వల్ల అయితలేదు ప్రభువా. హల్లెలూయా. నువ్వు ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో ఉండి ఈ మాటలు వింటుంటే ఈ మాటలు నీ కొరకే. నువ్వు సొమ్మసిల్లిపోయి మరి నలిగిపోయి మనోవేదనతో కేకలు వేస్తుంటే దేవుడు నీ మనవులను ఆలకించే దేవుడు అండి. ఆయన నీ కొరకు ఆయన ఏదైనా చేసేటటువంటి సర్వశక్తి గల దేవుడు అండి. ఆయన సమస్యలు గుండా నువ్వు వెళ్తూ ఎవరికి చెప్పుకోలేక సొమ్మసిల్లిపోతూ వేదనతో నువ్వు ఉంటే దేవుడు ఖచ్చితంగా ఈ రాత్రి కాలంలో నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను కరుణిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు. నీకున్న ఆ సమస్యలోంచి బయటికి తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి నీ సమస్య ఏదైనప్పటికీ కూడా దేనినైనా బాగు చేసే శక్తి ఆయనకు మాత్రమే ఉందండి. కాబట్టి నువ్వు వేదనతో ఉండొచ్చు, కుమిలిపోయి కృషించిపోయి ఉండొచ్చు, సొమ్మసిల్లిపోయి ఉండొచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా లేవనెత్తే దేవుడు నీకున్నాడండి. కాబట్టి ఎలాంటి సమస్య ఉన్నా దేవుడి వైపు చూస్తూ ఆయన వైపు మనము చేతులెత్తి ఆయన కొరకు జీవించాలని, ఎవరికి మనుషులకు నీ సమస్యలు చెప్పుకోకపోయినా దేవుని సన్నిధికి వెళ్ళి నీ సమస్యను దేవునితో మాట్లాడు. చూడండి, నేను చెప్తా ఉన్నాను కదా, కొంతమంది ఆ సమస్యను చెప్తూ ఉంటే దానిని హేళన కరగూడ చేసే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మనము భయపడి చెప్పమేమో, అయితే ఏదైనా నువ్వు నిర్భయముగా చెప్పుకునేది ఎవరి ముందంటే దేవుని ముందు మాత్రమే. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని ముందుకు వెళ్ళి చెప్పు, ప్రభువా నేను ఈ సమస్య గుండా వెళ్తున్నాను ప్రభా, నా వల్ల అయితలేదు ప్రభా, దయచేసి నాకు మీరు సహాయం చేయండి. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను ప్రభా, నా మనోవేదనను బట్టి నేను కేకలు వేస్తున్నాను ప్రభా, దయచేసి నన్ను కరుణించను ప్రార్థించి మాట్లాడినప్పుడు దేవుడు నీకు ఆ సమస్య గుండా విడుదల దయచేసి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.